ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి దేవుని వాగ్దానం ఇలా ఉంది. కీర్తనల గ్రంథం యాభై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, ఆకాశములు కంటే ఎత్తుగా ఉండుము. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటల్ని మనందరం హృదయానుసారం విని మనం అందరం కూడా బలపడి ఆయనలో జీవించాలని మనందరం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి ప్రభువా, మీ నామం ఎల్లప్పుడూ ప్రభువా ఎత్తుగా ఉండునుగాక. అలాగే మమ్మల్ని, మా కుటుంబాల్ని కూడా ప్రభువా, మా స్నేహితుల్ని, సమాజాన్ని కూడా ప్రభువా నీ కృపలో ఉంచుము తండ్రి. ఈరోజు ఎత్తబడిన వాక్యాన్ని ఏదైతే మీరు మాతో మాట్లాడతారో ప్రభువా, ప్రతి మాటని కూడా ప్రభువా మా హృదయంలోనూ మా జీవితాల్లోనూ కూడా ప్రభువా గొప్ప ఫలితాలు ఇచ్చే విధంగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ కొద్ది ప్రార్థనని మా అందరి జీవితాల్లో నెరవేరే విధంగా ప్రభువా ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ఆకాశముల కంటే ఎత్తుగా ఉండుము. దేవా, దేవుడు మన జీవితాల్లో ఎప్పుడూ కూడా ప్రధానమైన ఎత్తైన స్థానంలో ఉండాలి. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయనని ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా గౌరవించాలి. ఎలా గౌరవించాలి అంటే, నీ మహిమ సర్వభూమి మీద కనబడుటట్లు చేయుము. అంటే దేవుడు మనం ఏదైతే పనులు చేస్తున్నామో, ఆయన మీద విశ్వాసం ఉంచి మనం ఉంటున్నామో, ఆ ప్రతి పని కూడా ఆయన నామమే కనపడచాలి, ఆయన నామమే కనపడాలి, ఆయన నామమే ఘనపరచాలి, ఆయన నామమే హెచ్చించబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే నీ మహిమ భూమి మీద కనబడుటట్లు చేయుము అంటే మనం విశ్వాసంగా ఏదైతే దేవుడిని ఆ గొప్ప స్థానంలో మనం పెట్టామో అప్పుడు దేవాది దేవుడు చేసే ప్రతి మహిమ కూడా సర్వభూమి మీద కనబడేటట్లు దేవుడు చేస్తాడు.
ఆయన నామాన్ని ఎప్పుడు మనమైతే ఆకాశంలో పెడతామో, అంటే మనం ఆయన్ని అంత ఎత్తుగా చూస్తామో, ఖచ్చితంగా అది మనం ప్రేయర్ చేయాలి ప్రతిరోజు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువా నేను నీ నామంలో నేను ఇంత ఎదుగుతున్నాను ప్రభువా, ప్రభువా నేను నీ నామంలో ఇంతలా నన్ను హెచ్చించావు తండ్రి, నేను నీ మీద విశ్వాసంగా ఉన్నాను తండ్రి, నీ కార్యాలన్నీ కూడా నా స్నేహితులకి, నా బంధువులకి, నా చుట్టాలకి, ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్కి, అందరికీ కూడా నీ మహిమను కనబరుచు అని మనం ప్రార్థన చెయ్యాలి. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడిని నామాన్ని మనం కనపరచాలి. అలాగే ప్రార్థనా జీవితం ద్వారా దేవుని ప్రభావం ఎప్పుడూ కూడా ఇతరులకి స్పష్టంగా కనిపించాలి. నువ్వు విశ్వాసంగా ఉన్నాడ్రా అని ఖచ్చితంగా కనిపించాలి. విశ్వాసంగా జీవిస్తుంది అని ఖచ్చితంగా తెలియాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని పవిత్రతను, ప్రేమను, ఆయన శక్తిని ప్రతిరోజు కను వైపుగా మనల్ని మనం చూపిస్తూ జీవించాలి. అంటే మనల్ని ఆదర్శంగా తీసుకునేలాగా మనం జీవించాలి. మనల్ని ఆదర్శంగా తీసుకుంటే ఆయన మహిమ ఆటోమేటిక్గా కనబడుస్తూనే ఉంటాడు దేవుడు. అది నీ ద్వారానో, నువ్వు చేసే పనుల ద్వారానో, నువ్వు చూపించే ప్రేమ ద్వారానో, నువ్వు చూపించే విశ్వాసం ద్వారానో, నువ్వు చూపించే ప్రతి నిరీక్షణ ద్వారా కూడా నీ విశ్వాసాన్ని దేవుడు మహిమకరంగా కనబరిచేలాగా ఆయన తన ఉనికిని, తన వ్యక్తిత్వాన్ని, తన చేసే గొప్ప కార్యాలని కూడా దేవుడు కనపరుచుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామం ఎల్లప్పుడూ ఎత్తుగా ఉండాలి. మనల్ని, మన కుటుంబాన్ని, స్నేహితుల్ని ఆయన కృపలో మనం ఉంచామని అడగాలి. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆయన నామంలో జీవించాలి. ఈ కొద్ది మాటల ద్వారా మనల్ని, మన జీవితాల్ని, మన కుటుంబాల్ని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ తలలో వంచి ప్రార్థన చేయండి. ప్రభువైన మా పరలోకమందున్న తండ్రి, దేవా ప్రభువా, నువ్వు ఆకాశము కంటే ప్రభువా ఎత్తుగా ఉండి ప్రభువా నీ మహిమ భూమి అంతటా కనబడుటట్లు ప్రభువా మమ్మల్ని, మా కుటుంబాల్ని ప్రభువా మేము కోరుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, సమాజంలో ప్రభువా ప్రతి వ్యక్తి ప్రభువా వాళ్ళందరికీ ప్రభువా ఆరోగ్యము, శాంతిని, శక్తిని ప్రసాదించుము తండ్రి. పిల్లలు, పెద్దలు, వృద్ధులు, ప్రతి ఒక్కరు హృదయం ప్రభువా, మనసు, శరీరం నీ ప్రేమతో నిండిపోయే విధంగా వాళ్ళనందరినీ కూడా ప్రభువా నీ వాక్యంలో ఉంచండి తండ్రి.
ప్రతి బాధ కూడా ప్రభువా, ప్రతి వ్యాధి కూడా ప్రభువా, ఆందోళన ప్రభువా, నిస్సహాయత ప్రభువా, వాటన్నిటినీ తొలగించండి తండ్రి. ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ హృదయంలో మీరు మాట్లాడండి ప్రభువా. నీ వాక్యంలో రాయబడి ఉన్నట్లు ప్రభువా, నేనే యెహోవాను, నేనే నిన్ను స్వస్థపరచును వాడును అన్నావు తండ్రి. అయ్యా, మీరు చెప్పిన ఈ వాగ్దానం బట్టి ప్రభువా నేడు నెరవేరేటట్లు ప్రభువా ప్రతి ఒక్క బిడ్డలో కూడా ప్రభువా మీరు నెరవేర్చండి ప్రభువా, నెరవేరేటట్లు కూడా మీరు చేయండి ప్రభువా. తండ్రి, స్నేహితులు, పొరుగువారు, సమాజం, దేశం వారందరికీ కూడా ప్రభువా శాంతిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రభువా, పరిపూర్ణ కృషిని ప్రభువా మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డ గుండె కూడా ప్రభువా నీ కృప అనుభవించాలి. ప్రతి బిడ్డ గుండె హృదయం అంతా కూడా నీ వాక్యంతో నిండాలి ప్రభువా. ప్రతి జీవితం నీ మహిమకు సాక్షిగా నిలవాలి ప్రభువా. ప్రతి బిడ్డ కూడా ప్రభువా వాక్యానుసారం జీవించాలి ప్రభువా, వాక్యానుసారం నడవాలి తండ్రి. ప్రతి బిడ్డకి ప్రార్థన శక్తిని దయచేసి ప్రభువా ఆ బిడ్డని మీ మహిమలో ప్రభువా గొప్పగా హెచ్చించే విధంగా ప్రభువా, అద్భుత కార్యాలు నీ నీ మహిమని కనపరుచుకునే విధంగా ఆ బిడ్డను మీరు తీర్చిదిద్దుతారని ఈ ప్రార్థన అంతటిని కూడా ప్రభువా, ఎవరైతే పనులు చేసుకుంటున్నారో ప్రభువా, ఎవరైతే బలహీనంగా ఉన్నారో ప్రభువా, ఎవరైతే నిస్సహాయత స్థితిలో ఉన్నారో ప్రభువా, వాళ్ళందరికీ ప్రభువా సమాధానం దయచేయును గాక. ఆమెన్.